పెళ్లి చేసుకునే ముందు పార్ట్నర్ని ఖచ్చితంగా అడగాల్సిన 4 ప్రశ్నలు. పెళ్లికి ముందు ఎవరైనా బాగుంటారు. పెళ్లి తర్వాత మొదట్లో కూడా బానే ఉంటారు. కానీ రోజులు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య కాస్తా ప్రేమ తగ్గినట్లుగా అవుతుంది. దూరం పెరుగుతుంది. అందరి విషయాల్లో కాదు, కొంతమందికి మాత్రమే ఇలా జరుగుతుంది. అలా కాకుండా ఉండాలంటే ముందు నుంచి అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా పెళ్లికి ముందు పార్టనర్ని కొన్ని ప్రశ్నలు అడిగితే మంచిదని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. అవేంటో తెలుసుకోండి. మ్యారేజ్ రిలేషన్ బాగుండాలంటే అన్ని విషయాల గురించి ముందు నుంచి క్లారిటీగా ఉండాలి. పార్టనర్స్ ఇద్దరూ ప్రతి విషయాన్ని సరిగ్గా అడిగి తెలుసుకోవాలి. ముఖ్యంగా కొన్ని విషయాల్లో ఖచ్చితంగా క్లారిటీ తీసుకోవాలి. అప్పుడే ముందు ముందు వారి లైఫ్ బాగుంటుంది. ఎలాంటి భేదాలు రాకుండా అన్నీ ముందు నుంచే తెలిసి ఉంటాయి. కాబట్టి భర్తకి నచ్చని పని భార్య, భార్యకి నచ్చని పని భర్త చేయడు, తొందరపడరు. అదే విధంగా ఏం చేస్తే ఇద్దరి మధ్య తేడా రాకుండా ఉంటుందో ముందుగానే మాట్లాడుకుంటారు. కాబట్టి ఫ్యూచర్లో ఇద్దరి మధ్య ఎలాంటి తేడాలు రావు, హ్యాపీగా ఉంటారు. అయితే అన్నీ ప్రశ్నలు వేసి ఎదుటివారిని కంగారు పెట్టకుండా నాలుగంటే 4 ప్రశ్నలు అడగండి. ఇవి చాలా ముఖ్యమైనవి. ఇంతకీ ఆ ప్రశ్నలు ఏంటంటే, పెళ్లికి ముందు ప్రశ్నలు అడిగితే ఇదేంటి విచిత్రం, మా కాలంలో ఇవన్నీ లేవు, మేము పెళ్లి చేసుకోలేదా, ఆనందంగా లేమా అని కొంతమంది అంటుంటారు. అది నిజమే. కాని ముందుతరానికి ఇప్పటితరానికి చాలా తేడా ఉంది. అప్పట్లో ఒకరు మాత్రమే బయటి పనులు చూసుకునేవారు, ఒకరు ఇంటికే పరిమితమయ్యేవారు. దీంతో బయటి పనులు ఒకరు చూస్తే ఇంటి పనులు మరొకరు చూసేవారు. పైగా ఉమ్మడి కుటుంబం ఉండేది, ఒకరికి ఒకరు సాయం చేసుకునేవారు. కాని ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇద్దరికీ కూడా చెప్పలేనన్ని బాధ్యతలు, ఒత్తిళ్లు పెరిగిపోయాయి. దీంతో ఈజీగా కోపతాపాలు పెరిగిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ముందుగానే కొన్ని విషయాలు మాట్లాడుకుంటే ఎలాంటి సమస్యలు రావు. ముఖ్యంగా 4 విషయాల్లో మాత్రం ఖచ్చితంగా ఓ క్లారిటీ తీసుకోవాలి. ఫ్యామిలీ, జాబ్ని ఎలా బ్యాలెన్స్ చేస్తారు? ఇది ముఖ్యంగా అడగాల్సిన ప్రశ్న. ఎందుకంటే ప్రతి ఒక్కరూ జాబ్ చేస్తున్నారు. ఈ టైంలో రెండూ కూడా సరిగ్గా బ్యాలెన్స్ అవ్వాలంటే సరైన విధంగా బ్యాలెన్సింగ్ స్కిల్స్ ఉండాలి. లేదంటే అటూ జాబ్, ఇటూ ఫ్యామిలీ లైఫ్లోను చికాకులు తలెత్తి ఇది చివరికి మ్యారేజ్ రిలేషన్పై నెగెటివ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో సరైన అవగాహన ఉండాలి.
ఒత్తిడిని ఎలా ఫేస్ చేస్తారు? ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఒత్తిడి ఉంటుంది. దీనిని ఎలా ఫేస్ చేస్తారు? ఒత్తిడిని తట్టుకునేందుకు ఏం చేస్తారు? అలాంటి టైంలో చాలా మంది విచిత్రంగా బిహేవ్ చేస్తారు. అలా కోపంగా, ఒత్తిడితో ఉన్నప్పుడు దానిని ఎలా కంట్రోల్ చేస్తారు? ఆ టైంలో ఏం చేస్తారో తెలుసుకోండి. ఫైనాన్షియల్ గ్రోత్ కోసం ఏం చేస్తారు? కొంతమందికి ఎంత సంపాదించినా ఎలా సేవ్ చేయాలో, ఎలా ఫ్యూచర్ ప్లాన్ చేయాలో తెలియదు. అలాంటప్పుడే డబ్బు విషయాల్లో సమస్యలు వస్తాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్గా మారి రిలేషన్ని బ్రేక్ చేస్తాయి. అలా కాకుండా చూడాలి. మ్యారేజ్ రిలేషన్లో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని ముందుకెళ్ళాలి. అదే విధంగా వచ్చే డబ్బుని కూడా సరైన విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఏం ఆశిస్తున్నారో అదే విధంగా పెళ్లికి ముందు వారు మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కనుక్కోవాలి. ఎలా ఉంటే వారికి నచ్చుతుందో కనుక్కోవాలి. ఇలా చేయడం వల్ల ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ముందుగానే అన్నీ చర్చించుకుంటారు కాబట్టి దానివల్ల ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.